Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత? నేనైతే బాగున్నాను, మీరు బాగుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంట్లో అయితే పెళ్ళి హడావుడితో అయితే ఇన్ని రోజులు హడావుడిగా సందడి సందడిగా అనిపించింది. ఇంకా ఆ రోజు మ్యారేజ్ డే నెక్స్ట్ డే అనమాట. పిల్లలు అన్నారు కదా, పిల్ల అయితే హ్యాపీగా మంచిగా తింటూ ఉంది. మా ఆడపడుచు కూతురు, తనకి ఇద్దరికి టిఫిన్ అయితే పెట్టాము. పులిహోర చపాతీ అయితే చేసాము. మా పాప పులిహోర ఇష్టంగా తింటుందని తనకి వేసాము. చపాతీ ఏమో మా ఆడపడుచు వాళ్ళ పాపకైతే పెట్టాము. ఇంకా అమ్మ తర్వాత మా చిన్న ఆడబిడ్డ ఇద్దరు అయితే బట్టలు అయితే ఆరేస్తున్నారు. ఇంకా వదిన అయితే వంట చేస్తూ ఉంది.
వచ్చిందా మళ్ళీ?
బాయ్.
ఫ్లయింగ్ కిస్.
వెళ్ళేటప్పుడు వస్తుంది సంక అమ్మాయి కొత్త పాట.
బాయ్.
బాయ్.
అన్న.
వీళ్ళు వెళ్ళిపోతారు బాగా వస్తాడు బయలుకి.
నా చెప్పులే తీసుకున్నాడు. సుప్రీ, ఉంగరాలు జాగ్రత్త పెట్టుకున్నా.
ఆచిపోతుంది.
బాయ్ వస్తు.
బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు అత్తయ్యలు, బాయ్ బాయ్ చెప్పు.
జాగ్రత్త, ఫోన్ చేయి, గట్టి పట్టుకు పిల్లగాలని. Bye bye bye.
జాగ్రత్త.
సరే అండి.
వెళ్ళా ఫోన్ చేయండి.
బాయ్ చెప్పాలకి, మొత్తం అందరూ పోతున్నారని చెప్పి.
ఫ్రెండ్స్, ఇంకా ఆడపడుచు వాళ్ళు అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలు మార్నింగ్ నుంచి మాకు ఈ 2 డేస్ చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో అంతా సందడి సందడిగా ఉండి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయాక ఇల్లంతా బోసిగా ఉంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత వెంటనే ఇంకా పని అయితే చేసుకుని అమ్మ కొబ్బరి నూనె రాసుకుందామని చెప్పేసి ఇంకా చెట్టు కిందకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంటి ముందు చెట్టు కిందకి. చూడండి, ఇక ఫోన్ తీసుకొని నేను వీడియో స్టార్ట్ చేశానని చెప్పేసి తను కూడా వీడియో అయితే స్టార్ట్ చేస్తుంది. ఈ రోజు పిల్లలకి అసలు ఏం చెప్పేది అవ్వట్లేదు, పెద్దవాళ్ళు ఏం చేసినా కానీ అదే చేయాలని. ఇంకా మా పాప నేను యూట్యూబ్లో సక్సెస్ అవ్వతలకి మా పాప కూడా సక్సెస్ అవ్వాలని నాకు పోటీగా అనమాట. యూట్యూబ్ ఛానల్లో తను నాకు పోటీ. ఇంకా తర్వాత ఇక్కడ అమ్మ అయితే ఇంకా కొబ్బరి నూనె రాస్తుంది అనమాట. తనేమో అక్కడ వీడియో తీస్తూ ఉంది.
ఇంకా బొప్పాయిలు అయితే తీసుకున్నాం, బొప్పాయికాయ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇలా ముక్కలు కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిందామనుకున్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసుకుంటే మంచిదన్నమాట. మనం పద్దాక కట్ చేసిన ముక్కలు అక్కడిక్కడ పెడితే దోమలు ఈగలు వాళ్తాయి కదా. ఇలా చేస్తే ఏంటంటే మంచిగా ఉంటుంది, ఎప్పుడు తిన్నా మనం అప్పుడే కట్ చేసిన ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ అమ్మ కొబ్బరి నూనె రాస్తుంది. మనం ఎంత పెద్దవాళ్ళైనా సరే అమ్మకి ఎప్పుడు మనం చిన్నవాళ్ళమే కదా. ఇంకా అమ్మ కొబ్బరి నూనె రాసి టైట్గా జడే అమ్మ అంటే ఇంకా జడేస్తుంది. ఇంక నాకు చూడండి పాప మధ్యలో దూరి అసలు జడేయనీయట్లేదు, అసలు కుదరనీయకుండా నేను వేస్తాను, తను ఒక క్లిప్ పట్టుకొని నాకు వేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అమ్మ తనకి నాకు ఇద్దరికి కొబ్బరి నూనె అయితే పెట్టింది. ఇంకా హాయ్ ఫ్రెండ్స్ చెప్పమ్మా అని అంటే ఈ మధ్య బాగున్నారా అని కూడా నేర్చుకుంది ఫ్రెండ్స్. గోరింటా చూడండి మా చిన్న తల్లికి ఎంత బాగా పండిందో. ఇంకా ముద్దు పెడుతుంది అనమాట, ఫ్లయింగ్ కిస్ అంటే ఇంకా ముద్దు పెడుతూ ఉంది. మా పాప కోసం అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా తను కూడా చూడండి, ఇంకా అమ్మ జడ వేసి వెళ్ళిన తర్వాత తను కూడా వేస్తానని చెప్పేసి నా జడ పట్టుకొని ఇంకా లాగుతూ ఉంది.
అంటే మా అమ్మ జడేస్తుంది, మా పాప వేస్తుంది ఇప్పుడు. బాగున్నారా ఫ్రెండ్స్? మేము బాగున్నాం. మమ్మీకి జడేస్తున్నాను చెప్పు. అబ్బో చాలు, వదులు వదులు. Thank you. అబ్బా ఫ్రెండ్స్ చెప్పు నానా. పెన్నా పెద్ద.
I hope ఈ వీడియో మీరు లాస్ట్ వరకు అయితే చూసారు అనుకుంటున్నాను. చూస్తే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి.